పట్టణానికి చెందిన శ్రీ శరణాగతి గోష్ఠి ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీ ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో భక్తులకు స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ నుండి వైఎస్ఆర్ కాలేజీకి వెళ్లే మార్గంలో పట్టణానికి చెందిన శ్రీ శరణాగతి గోష్ఠి ఆశ్రమ పీఠాధిపతి శ్రీ నరేంద్ర రామానుజదాస స్వామి ఆధ్వర్యంలో 12వ ధనుర్మాసోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా మంగళవారం అక్కడే ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేశారు. వందలాది మంది భక్తులు స్వామివారిని ఉత్తర ద్వారంలో దర్శించుకున్నారు. అనంతరం లక్ష్మీ తులసి పూజల్లో భక్తులు పాల్గొన్నారు.
ద్వార పూజ ఉత్తర ద్వార దర్శన మహోత్సవాన్ని శ్రీ సంహిత అనేటువంటి ఆగమ గ్రంథంలో ఉన్నటువంటి విధంగా శ్రీమన్నారాయణుడు ఈరోజు ఉత్తర ద్వార దర్శనంలో లోకంలో ఉండేటువంటి దీన్ని మోక్షోత్సవం అని పేరు. అంటే పరమ పదమనేటువంటి ఆ వైకుంఠనాథుని సన్నిధిలో ఉంటుంది. ఆ వైకుంఠనాథుని యొక్క సన్నిధిలో ఈనాడు ఈ ఉత్తర ద్వారాన్ని తెరిచి స్వామి అందులోకి ప్రవేశించేటువంటి సమయంలో భక్తులుగా ఉన్నటువంటి మన ముక్త పురుషులమైనటువంటి మనందరం కూడా ఆ వైకుంఠ ద్వారంలోకి ప్రవేశం చేస్తూ ఆ స్వామిని ఆనందోత్సాహాలతో ఆ స్వామిని చక్కగా మనందరం దర్శించుకుంటూ ఆయన చుట్టూ ఒక ప్రదక్షిణ చేసుకుంటూ ఆయన వైకుంఠ మండపంలో ఉన్నటువంటి సందర్భంలో ఆయన్ని ఆ ద్వార దర్శనంలో నుండి మనం ఆ స్వామిని సేవించేటట్లుగా సాగేటువంటి ఉత్సవం ఇది అద్భుతమైనటువంటి ఉత్సవం. ఈ వైకుంఠ ఉత్సవం అనేటువంటిది 20 రోజుల పాటు జరుగుతుంది. వైకుంఠ ఏకాదశి 10 రోజులు పగల్పత్తని, వైకుంఠ ఏకాదశి నుండి రాపతుత్సవాలు జరుగుతుంటాయి. ఇది ప్రధానంగా శ్రీరంగ దివ్యక్షేత్రాన్ని చక్కగా ఆచరణ ఆ శ్రీరంగ దివ్యక్షేత్రాన్ని ఒకసారి స్మరించుకుంటూ సాగేటువంటి.